లేదా నేను జైల్లో ఉన్నప్పుడు పార్టీ సంక్షోభంలో పడిపోతే పవన్ కళ్యాణ్ వచ్చి నన్ను కాపాడాడు అని ఒక్కరోజున మాట్లాడాడు?
లేదు.
ఆయన వేదిక మీద కూర్చుని ఏం చెప్తాడు,
హ్మ్. అవును.
వీళ్ళ పార్టీ కష్టాల్లో ఉంటే నేను కాపాడాను.
హుహు.
ఒక్క తెలుగుదేశం కార్యకర్త మాట అనిపించమనండి, వాళ్ళ కష్టాల్లో ఉంటే కాపాడాడని.
హ్మ్. హ్మ్.
అదే ఆయన అదొక దాన్ని ఏమంటారంటే ఇక్కడ ఇద్దరూ కూడా ఆయన వాడుకున్నారు.
హ్మ్.
బీజేపీ వాళ్ళకేమో ఏమీ లేనటువంటి సందర్భంలో తమనెట్టాగు పవన్ కళ్యాణ్ తొక్కాడు, సరే ఇప్పుడు ప్రస్తుతానికి ఏ గతి లేదు, ఏ గతి లేనప్పుడు అక్క మొగుడే గతి అన్నట్టు సరే కానీ ఆ తెలుగుదేశంతో సాగుదాం అనేటువంటి రూట్లో ఉంది.
హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ తిట్టుకునే వాళ్ళు ఎక్కువ, ఈయన మూలంగా ఈ పెంట అంతా వచ్చిందనేసి.
హ్మ్.
మాతోనే ఉండుంటే సరిపోయేది కదా, ఈయన మాతో రాకుండా వాళ్ళతోనేమో అంత బాగా మెయింటైన్ చేస్తా అని తిట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళేమో బీజేపీ తెలుగుదేశంలో బంధాన్ని తెప్పించి పెట్టినందుకు ఎవరూ సాటిస్ఫాక్షన్ లేరు.
హ్మ్.
ఎందుకు? బీజేపీ రావడం తెలుగుదేశంలో చాలామందికి ఇష్టం లేదు, వాళ్ళందరూ కార్యకర్తలు ఏమా తిట్టుకుంటున్నారు.
హ్మ్. అవును.
రెండవది, పద్దాక ఈ ముక్క మీ పార్టీ పడిపోతుంటే నేను లేపాను, 40 ఏళ్ళ పార్టీ నాశనం అవుతుంటే నేను లేపానంటే అది నచ్చట్లేదు.
హ్మ్. అదే. అది నచ్చట్లేదు ఆళ్ళకి. హ్మ్.
అంటే వాళ్ళిద్దరికీ నచ్చట్ల.
అంతే. అవును.
పెళ్ళిళ్ళ బ్రోకర్కి పెళ్ళయిన తర్వాత ఇద్దరు భార్య భర్త ఇద్దరు కూడా ఆడనే తిట్టుకుంటారు.
హ్మ్. అవును. నా నా దగ్గర.